హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ వచ్చేసరికి ఇంకా మార్నింగ్ టైం అయితే అయ్యింది నా పనులకైతే. ఇంక ఇక్కడ ఫోన్ అన్నీ సెట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సరిగా పెట్టానా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చేసరికి ఈరోజు నేను ఏం టిఫిన్ చేశాను, ఏం వంట చేశాను అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా టిఫిన్కి వచ్చేసరికి ఇంకా పూరి అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ పిండి అయితే లేచి లేవగానే ఇంకా పిండి అయితే కలిపేసుకున్నాను. కాఫీ తాగేసిన తర్వాత అయితే ఇంక ఇక్కడైతే పిండి అయితే కలిపేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత కర్రీ చేసేసిన తర్వాత ఇంకా పూరి కాల్చేసుకుంటే సరిపోతుంది. ఇంకా వాతావరణం కూడా చల్లగా ఉందేమో, ఇలా వేడి వేడిగా పూరి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంక ఇంట్లో అందరికీ ఇష్టమైన టిఫిన్ ఏంటి అంటే ఇంక ఇదే అని చెప్పొచ్చు అన్నమాట. ఇంకా మిగతా టిఫిన్లు చేస్తే కొంచెం అటు ఇటుగా కొంచెం ఫేస్ వెళ్ళిపోతుంది. కాకపోతే ఇంక పూరి చేసామంటే ఇంకా ఫేస్ వెలిగిపోతుంది అన్నమాట అందరికీ. ఇంకా ఎందుకో అందరూ కూడా ఎక్కువ చపాతీయే తినడానికి ఇష్టపడుతున్నారు ఇంట్లోని. ఇంకా అందుకని ఇంకా మరీ రోజు చపాతీ అన్న బోర్ కొడుతుంది కదా, అందుకని ఈరోజైతే ఇంకా పూరి అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా అమ్మ అయితే చేప అయితే తీసుకుంది. ఇది ఏం చేప కూడా తెలియట్లేదు. నేను వంజరం చేప అనుకుంటున్నాను. వంజరం అంటే రెండు రకాలు ఉంటాయి. నాకేమో అలానే అనిపించింది, మరి ఏం చేప ఏంటో నాకు క్లియర్గా తెలీదు. ఇంకా పూరి కర్రీ అయితే రెడీ చేసేసాను. ఇంక ఇక్కడ పూరి ఒత్తేసుకొని అయితే ఇంక ఇక్కడ పూరి కాల్చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఎప్పుడు కర్రీ రెడీ చేసేసుకుంటే ఇంకా పూరి చేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది. ఈజీ ఏం లేదులేండి, పూరి ఒత్తినప్పటికి అయిపోతుంది నా పని వచ్చినప్పటికీ. ఇంకా నడుము పడిపోతుంది అన్నమాట ఇంకా అలాగా చేసేటప్పటికి. కానీ ఇంకా తప్పదు కదా, ఇంకా అప్పుడప్పుడు ఇలాగా గారెలని పూరి అని చెయ్యకపోతే ఇంకా అంతే సంగతులు అనమాట. ఇంకెప్పుడు ఏ ఉప్మా ఇవే అవే పెడుతున్నావు అని ఫీల్ అయిపోతూ ఉంటారు. అందుకని అప్పుడప్పుడు కొంచెం ఇలాగా టిఫిన్ మారుస్తూ ఉండాలి. కానీ చెప్పాలంటే నాకు కూడా ఇష్టమే పూరి. చక్కగా దీనికి పూరి కర్రీ చేసుకుని ఫస్ట్ అయితే పూరీ కర్రీ చేసుకోవాలి. దాని తర్వాతనే వేరే ఏ కర్రీ చేసుకున్నా కానీ ముందు దీనికి ఏంటో తెలియదు, మరి ఈ కర్రీ ఎందుకు కనిపెట్టారో తెలీదు. ఇంకా మా అమ్మాయి అయితే వేరే పూరీకి వేరే కర్రీ చేసినా కూడా తినట్లేదు. అంటే పూరి అంటే ఇంక ఇదే కర్రీ అని డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఇలాగే పెట్టాం కదా, ఇంక ఇదే అలవాటు పడిపోయి వేరే ఏదైనా కర్రీ ఉన్నా కూడా కొంచెం కుర్మా అని అలాంటి ఇలాంటి వెరైటీస్ చేసినా కూడా ఇంకా నచ్చట్లేదు. ఇంకా నేను వేరే ఏదైనా చేసినా కూడా ఇంకా మా అమ్మాయి కోసం అయితే ఇంకా తప్పకుండా పూరీ కర్రీ చేయాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈ పచ్చిమిర్చి అన్నీ ఇంకా ఉప్పు నీటిలో వేసుకుని అయితే పెట్టుకున్నాను. ఏం పచ్చడి అలాంటివి ఏం చెయ్యట్లేదులేండి. కాకపోతే ఏంటంటే పచ్చిమిర్చి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పాడైపోతున్నాయి. అందుకని చెప్పేసి అవి ఇంకా ఫ్రై చేసి పెట్టేసుకుందాం అని చెప్పేసి కొంచెం సేపు నానబెట్టాను ఉప్పు వాటర్లో వేసి. తర్వాత అయితే వాటర్ తీసేసి కొంచెం సేపు పక్కన పెట్టేస్తాను. వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడు ఫ్రై చేస్తాను. అది నా వీలుని బట్టి టైంని బట్టి చూస్తాను. ఎందుకంటే నాకు ఇక్కడే ఇది వంట చేసేటప్పటికి చాలా టైం అయిపోతుంది. అందుకోసమని చెప్పేసి ఇంకా ఇదైతే ప్రస్తుతానికి నానబెట్టాను. ఇప్పుడే చేస్తాను, మరి ఈవినింగ్ చేస్తాను, లేదు దీన్ని కూడా ఎలా పక్కన పెట్టేస్తాను అన్నది నాకైతే తెలియదు, చూడాలి. ఇక్కడైతే ఎర్ర కందిపప్పు అయితే కడిగేసి తెచ్చుకుంటున్నాను, కొంచెం పప్పుచారు కింద పెట్టుకుందామని. మసూర్ దాల్ అంటారు కదా, అది ఎక్కువ అది అసలు యూస్ చేయను. కందిపప్పు పెసరపప్పు ఈ రెండే తిప్పి తిప్పి వండుతూ ఉంటాను. ఇంక ఈసారి అయితే ఈ ఎర్ర కందిపప్పు అయితే తీసుకున్నాను అనమాట. ఇది కూడా కొంచెం తొందరగానే ఉడికిపోతుంది, కానీ ఇది చాలా మంచిది అనేసి అంటున్నారు. అందుకోసమని ఈ రోజైతే ఇంక ఇదైతే కొంచెం పప్పుచారు కింద అయితే పెట్టేస్తున్నాను. ఆ చేప ఏంటంటే అది ఏంటో నాకు తెలియట్లేదు, అమ్మ అయితే తీసుకుంది. ఇంకా చేప అయితే పిడుపు చేయమంది. ఎందుకంటే అమ్మ వాళ్ళకి కూడా వంట నేనే చేసిస్తున్నాను. అమ్మ రైస్ వండేసుకుంటుంది పైన, కర్రీస్ అయితే నేనే ఇస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ చేప అయితే తీసుకుని పంపించింది కిందకి. దాన్ని అయితే ఇప్పుడు చేపల అమ్మే అంటే వేరే ఆమె దగ్గర తీసుకున్నాము, అందుకని చేయించలేదన్నమాట. ఇప్పుడు మేము డైలీ తీసుకుంటాం కదా చేపలు ఆమె వస్తే కనుక ఆమెతో చేపిద్దామని చెప్పేసి ఆ చేప పెట్టుకుని వెయిట్ చేస్తున్నాము. కానీ ఆవిడ హ్యాండ్ ఇచ్చింది, రాలేదు ఈరోజు. ఏంటో మరి ఒంట్లో బాగాలేదు ఏంటో. నేనైతే ఫోన్ చేయమన్నాను. ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది మా అమ్మ దగ్గర, ఎందుకంటే ఎప్పుడన్నా చేపలు రొయ్యలు ఏం కావాలన్నా ఇంకా మాకు బాగా క్లోజ్ అన్నమాట. ఒక రోజు రాకపోయినా మేము ఫోన్ చేస్తాము, ఏంటి ఏమన్నా ఒంట్లో బాగోలేదా ఏంటి ఎందుకు రాలేదని ఫోన్ చేస్తాము. ఇంకా తను ఫోన్ లిఫ్ట్ చేయలేదన్నమాట. ఇంకా భయం వేసింది మా అమ్మకి. రోజు వచ్చేస్తుంది, 8 అవ్వకుండానే వచ్చేస్తుంది, ఈరోజు 9, 9:30 అయిపోయినా రాలేదు, పాపం ఏమన్నా ఒంట్లో బాగోలేదేమో అది ఇది అని చెప్పేసి మేము అనుకున్నాం. ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇంకా అమ్మ చూసి చూసి ఫోన్ కూడా చేసింది కదా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా. ఇంకా ఆ చేప అమ్మ కష్టపడి తనే చేసేసింది. కాకపోతే ఏంటంటే పెద్ద చేప కదా, మన దగ్గర ఉన్న కత్తులు కటారాలు సరిపోమట ఆ చేపలకి. అందుకని చెప్పి అమ్మ చాలాసేపు వెయిట్ చేసి ఇంకా నేను చెప్పాను, దానికి ఉన్న తల తీసి పాడేయమ్మా, అప్పుడు కొంచెం తేలికైపోతుంది అప్పుడు ఇవి ముక్కల కింద కోసి అని చెప్పేసి అన్నాను. అలాగే చేసిందంట, చానికి చాలా కష్టపడిందంట, చెప్పింది చేయలేకపోయాను అనేసి అమ్మ అయితే చెప్పింది. అలాగైతే ఇంకా మా అమ్మ చేసేసింది. చేసి తీసుకొస్తే ఇంకా చేప ముక్కలు ఒకసారి మీరు చూడండి, అసలు ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి చేప ముక్క. ఇది కూర నాకు భయం వేసేస్తుంది దీన్ని చూస్తుంటేనే. అసలు చేపల కూర ఇగురు వండాలా లేదు పిడుపు చేయాలా నాకైతే అర్థం కావట్లేదు. వండిన తర్వాత ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. ఇందులో రెండు రకాలు ఉంటుంది, వంజరం ఒకటి ఉంటుంది, ఇది ఒకటి ఉంటుంది. రెండు కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. చేపలమ్మ వస్తే కరెక్ట్గా చెప్పేద్దును అదేం చేప అన్నది. ఇది వేరే చోట తీసుకున్నాం కనుక తెలియట్లేదు. అలా అని చెప్పి ఇలాంటి చేప ఒక ఎర్రగా ఉంటుంది, ఆ చేప ఏమో అంటే ఆ ఎర్రగా కూడా లేదు, చూస్తే కొంచెం మంచిగా లైట్ కలర్లోనే ఉంది. ఇంకా అక్కడైతే ఇంకా పప్పు ఉడకబెట్టుకుంటున్నాను కదా పప్పుచారు కోసం. ఇంక ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొంచెం వేడి నీళ్ళు అయితే పెట్టేసుకుని నీళ్ళు మరుగుతున్నాయి, అందులో పసుపు వేసేసి ఇప్పుడు ఈ చేప ముక్కలు అందులో వేసేస్తాను. పిడుపు చేయాలంటే మరి చేప ముక్కలు ఉడకబెట్టుకోవాలి కదా, అందుకని చెప్పేసి. ఇంక ఈయనేమో కొంచెం ఎన్వి అసలు తినరన్నమాట, తినడానికి ఇష్టపడరు. అందుకని చెప్పేసి నాకు భయం వేసి మళ్ళీ పిడుపు చేసిన తర్వాత తింటారో తినరో అని చెప్పేసి ఒక పక్కన పప్పుచారు పెట్టేసి ఇంకో పక్కనైతే ఇంకా తోటకూర ఫ్రై చేసేద్దాము. ఒకవేళ వేసుకుంటే ఇది వేసుకుంటారు, వేసుకోకపోతే అవన్నీ వేసుకుంటారని చెప్పేసి ఈ రోజైతే ఇంకా 3 కూరలు అయితే రెడీ చేశాను అనమాట నేను. ఇంకొక రోజు ఇంకా మనకి ఎంత బాగున్నా బాగోపోయినా ఎంత పని తగ్గించుకుందాం అనుకున్నా ఆ రోజే నాకు ఎక్కువ పని పడిపోద్ది. ఇంకా పైన కూడా వంట చేసిస్తున్నానేమో, నాకు డబల్ డబల్ పనులు అయిపోతున్నాయి అన్నమాట. అంటే వాళ్ళేమో వెజ్ తినరు అమ్మ వాళ్ళు, వాళ్ళంతా ఇంక ఎన్విఏ ప్రతిరోజు ఇంకా చేపలు రొయ్యలు ఏదో ఒకటి ఉండాలన్నమాట. వాళ్ళకి పీతలని ఏదో ఒకటి ఉండాలి, లేకపోతే వాళ్ళకి తిన్నట్టు అనిపించదు. నేనేమో కొంచెం వెజ్లోకే మారిపోయాను చాలా వరకు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఇంకా ఎక్కువ నాన్ వెజ్జే తినేవాళ్ళం. ఇంకేంటంటే ఈయనైతే తిడుతున్నారు ఎక్కువ తినకూడదు ఎక్కువ తినకూడదు అని. పైగా ఏంటంటే ఈయన కోసం వెజ్ మాకైతే తెచ్చేస్తాను, నాకైతే వెజ్ వండండి అంటున్నారు. అలా చూస్తే ఆయనకొక్కరి మాకొక్కరి ఇలా చాలా ఎక్కువ పని అయిపోతుంది నాకు. అందుకే నేను ఏంటంటే నేను కూడా వెజ్ చాలా బాగా ఇష్టంగా తింటున్నాను అనమాట. నాకైతే ఇష్టమే, నాకు ఇదే ఉండాలి అదే ఉండాలని ఏం లేదు. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి చేపలు, సండే చికెను ఇవి అప్పుడప్పుడు ఉంటే సరిపోతుంది నాకు. కానీ అమ్మ వాళ్ళకి ఏంటంటే డైలీ ఉండాలన్నమాట. ఇక్కడైతే చేప ముక్కలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు వేరే ఇంకా ప్లేట్లోకి తీసేస్తున్నాను, పిడుపు చెయ్యాలి కదా అందుకోసం. ఇంకా అందులోనే ఉంచేస్తే వేడి ఇంకా చల్లారదు. ఇంకా అవన్నీ ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను. ఒకవేళ ఇది పిడుపు చేసిన తర్వాత బాగుంటుందో బాగోదో అని నా డౌటు. మళ్ళీ కొన్ని చేప ముక్కలు అయితే పక్కకు తీసేసాను. ఇది చక్కగా ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇది మెత్తగా చేసేసుకుని ఇప్పుడు ఇందులో ఉప్పు కారం పసుపు అన్నీ కలిపేసి పెట్టేసుకుంటాను.
చేస్తున్నానే కానీ భయం భయంగా ఉంది, మంచిగా ఉంటుంది అంటే ఇప్పుడు సొర పిడుపు, కానకంతల పిడుపు, ఇవైతే రొయ్యల పిడుపు, ఇవైతే ఇంక మనం తిరిగి చూసుకోక్కర్లేదు, బాగానే ఉంటుంది టేస్ట్. ఇది కానీ నాకు కొంచెం కొత్త చేపలాగా అనిపిస్తుంది. వాళ్ళు తీసుకునే వాళ్ళు చెప్పారంట, ఇందులో కోడిగుడ్డు పగలగొట్టి వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందని చెప్పారు. ఇదేంట్రా బాబు, ఇందులో కోడిగుడ్డు పగలగొట్టి వేసుకోవడం ఏంటి అని చెప్పేసి నేనైతే వేయలేదు. ఎందుకంటే నేను అలా కొత్త కొత్త రుచులు అంటే నాకు తెలియని రుచులు నేను ట్రై చేయను అంత గమ్ముని, నాకు నచ్చదు. ఇందులో కోడిగుడ్డు వేయడం ఏంటి అని నాకు అసలు ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు అన్నమాట. నిజంగా ఇందులో కోడిగుడ్డు వేసుకుంటారా, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అని చెప్పారంట. వద్దులే ఇప్పుడు ఇది ఇలా తినడానికి నాకు భయం వేస్తుంది, మళ్ళీ కోడిగుడ్డు వేసిన తర్వాత అది ఇది అన్నీ వేస్ట్ అవుతాయి ఎందుకు అని చెప్పేసి నేను నా స్టైల్లో ఇంకా పిడుపు అయితే చేసేసాను. ఇంకా పిడుపు కోసం ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి పిడుపుకి వచ్చేసి. ఇంక ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు వేసుకుని చక్కగా ఇందులో కూడా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లేదంటే పిడుపు చప్పగా ఉంటుంది అన్నమాట. ఉల్లిపాయ మనకి పంటి కింద పడినప్పుడు ఉల్లిపాయ చప్ప చప్పగా ఉంటుంది. అందుకని దీనికి కూడా కొంచెం ఉప్పు పసుపు వేసేసామంటే ఇంకా కర్రీ చాలా బాగుంటుంది. అక్కడ పిడుపులో కూడా మనం ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసాం కదా, ఇంకా దీంట్లో కూడా వేసేసుకుని ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని ఇంకా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఈ చేప పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి, నాకైతే తెలీదు. ఈయన మధ్యాహ్నం వచ్చిన తర్వాత ఆయన కొంచెం టేస్ట్ చూపిస్తే ఈ చేప ఏదో చేప అన్నారబ్బా, మర్చిపోయాను, నాకు కొన్ని చేప పేర్లే తెలుసు. ఇంక ఇందులో వచ్చేసి కొంచెం జీలకర్ర, ధనియాలు పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసుకుని అది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ చేపలాగే వంజరం ఉంటుందండి, అదైతే సూపర్గా ఉంటుంది. ఈయన అదే అన్నారు, ఇది వంజరం కాదు అనేసి అన్నారు. ఇప్పుడు చూడండి, పులస విలస అంటారు కదా, రెండు రకాలు ఉంటాయి కదా, అలాగే ఇది వంజరము, ఇంకోటి ఏదో ఉంటుందంట, అది ఇది అస్సలు వంజరం కాదు అని చెప్పారు. ఆయన అయితే కొద్దిగా టేస్ట్ చేసి ఇంక అస్సలు వేసుకోనని చెప్పారన్నమాట. ఇంక ఇక్కడ పిడుపు అయితే నేను రెడీ చేసేస్తున్నాను. ఇంకా అన్నీ కలిపి పెట్టుకున్నది కూడా వేసేసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం ఉడికించుకోవాలి, కొద్దిగా వాటర్ వేయాలి. ఆ చేప కొంచెం ముద్దురుగా పెద్ద చేప కదా, అందుకని కొంచెం పావు గ్లాస్ వాటర్ వేసేసి ఇంకా సిమ్లో పెట్టేసి చక్కగా అలా మగ్గనివ్వాలన్నమాట. ఎక్కువ అంటే హైలో పెట్టేసి ఉంచకుండా సిమ్లోనే నిదానంగా ఉడికించుకుంటే పిడుపు నిజంగా ఏ మాట కామాట చెప్పుకోవాలి, పిడుపు బాగానే ఉంది, చక్కగా ఉంది, నచ్చేసింది అందరికీ, బాగానే అనిపించింది. మరి కర్రీ చేస్తే ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ పిడుపు అయితే బాగానే ఉంది. ఒకవేళ ఈ చేప పేరు మీకు తెలిస్తే ప్లీజ్ అండి కామెంట్ పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను ఏంటన్నది. ఈయన చెప్పారు, నేను మర్చిపోయాను. వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ఎవరు నా దగ్గర ఉండరు కదా, అందుకని నాకు ఆ పేరు తెలియట్లేదు.
టేస్ట్ అయితే బాగానే ఉంది, అంతేం బాగోకుండా ఏమీ లేదు. మనం ఏదైనా పిడుపు చేసామనుకో టేస్ట్ ఇంకా వచ్చేస్తుంది, బాగుంటుంది. చాలా బాగా ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ అయితే వచ్చింది. ఇంకా అందరం బాగా ఇష్టంగా తినేసాము. ఈయన తప్పించి మేము అందరం ఇష్టంగా తిన్నాము. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంక తోటకూర చేస్తున్నాను. అక్కడ పప్పు మరుగుతుంది కదా, తోటకూర చేసి కొంచెం వేసుకుంటాం కదా, అదే తాలింపు కొంచెం పప్పుచారులో కూడా కలిపేసాను. మళ్ళీ దానికి వేరే తాలింపు, మళ్ళీ దీనికి వేరే తాలింపు, టైము వేస్ట్, అన్నీ వేస్ట్ కనుక ఇంకా అదే తాలింపు కొంచెం అందులో కూడా వేసేసి పప్పుచారు అయితే చేసేసాను అనమాట. ఇంకా తోటకూర ఫ్రై మీకు తెలిసిందే కదా, ఇంక ఇలాగా ఫ్రై చేసేసుకుని ఇంక తోటకూర అయితే వేసేసాను. అసలు ఈరోజు మూడు కూడా సూపర్గా ఉంది. ఇంకా నైట్ వచ్చేటప్పటికి ఇంకేమీ మిగలలేదన్నమాట, అంత టేస్ట్గా ఉన్నాయి కర్రీస్ వచ్చేసి. ఇంకా తోటకూర వేసుకుని పప్పుచారు వేసుకుని తింటే చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. ఇంక ఇందులో తాలింపే కొంచెం అందులో వేసేసాను, అది ఒక పని అయిపోయింది. ఇంకా తాలింపు అయిపోయింది. ఇప్పుడు ఈ కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఇప్పుడు ఇందులో వేసేసుకుంటాను. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసేసుకుని ఇంకా తోటకూర వేసుకుని ఫ్రై చేసేసుకోవడమే. అసలు ఈ ఫేవర్ వచ్చిన తర్వాత ఏంటంటే అసలు ఏమి తినబుద్ధి కావట్లేదు. కొంచెం పెసరపప్పు చారు, పెసరపప్పు ఇలాగా ఏదైనా పప్పు చారు పెట్టుకుని తినాలనిపిస్తుంది, కోడిగుడ్డు తినాలనిపిస్తుంది. నాకేం అర్థం అవ్వట్లేదు. ఇలాంటి జ్వరం వచ్చినప్పుడు, జ్వరం తగ్గిన తర్వాత కొన్ని కోరికలు అయితే ఉంటాయి కదా, అలా నాకైతే పప్పుచారు కొంచెం కోడిగుడ్డు అలా తినాలనిపిస్తుంది. అసలే కోడిగుడ్డు అరగదు నాకు, అయినా కూడా ఎందుకు కోడిగుడ్డు 2 రోజుల నుంచి కోడిగుడ్డు తినాలి, ఆమ్లెట్ తినాలి ఇలాగ అనిపించింది. అలాగే తినేసాను కూడా నేను. ఈ రోజైతే పప్పుచారు తినాలనిపించింది, ఇప్పుడు అదైతే పెట్టేసుకున్నాను. మన చిన్నప్పుడు కూడా అంతే కదా, ఏదైనా జ్వరం వచ్చినా పెద్దవాళ్ళు ఏం కావాలని అడిగి అవే తీసుకొచ్చేవారు. అవి తిన్న తర్వాత నిజంగానే జ్వరం తగ్గిపోయేది. ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది. మనకి ఏదైనా కొంచెం ఫీవర్ వచ్చినా ఏమొచ్చినా మనకి ఏదైనా తినాలనిపించినప్పుడు తినేయాలి, అప్పుడే మనకు జ్వరం కూడా తగ్గిపోతుంది. ఏదో చిన్నప్పటి నుంచి ఇది ఒక నమ్మకంగా అయిపోయింది. నాకైతే అలాగే అనిపించింది. అంటే మనకి తినాలని ఏది అనిపించదు కదా, అప్పుడు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, ఇంకా అదే తెచ్చుకుని తినాలన్నమాట. ఇంకా వేరే తినబుద్ధి కాదు, మనకు తినాలనిపించింది తినాలి, ఇంక వేరే ఆప్షన్ ఏమి లేదు కదా. నాకైతే అలాగే అనిపించింది. అందుకే నాకు ఎంత పప్పుచారు తినాలి అదే ఇష్టంగా అనిపించింది, నోటికి అదే కొంచెం టేస్ట్గా అనిపించింది అన్నమాట. ఇప్పుడైతే నేను చక్కగా బాగానే ఉంది నాకు. ఎందుకంటే కొంచెం జ్యూస్లని అవన్నీ ఇవన్నీ తాగుతున్నాను. నా మీద నేను ఎప్పుడు శ్రద్ధ తీసుకోను, అందరి కోసం పట్టించుకుంటాను కానీ ఎప్పుడు నేను నా కోసం నేను పట్టించుకోను. అందుకే ఈ నీరసం అనేది వచ్చేసింది.
మనం ఎందుకంటే ఇంట్లో అందరినీ చూసుకునే ఫస్ట్ మనమే కదా కొంచెం బలంగా స్ట్రాంగ్గా ఉండాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి అనేసి అందరం అనుకోవాలన్నమాట. మనమేమో సరిగా తినమా, ఇంక ఇంట్లో పనంతా మన మీదే పడిపోతున్నప్పుడు మనం ఎలా చేయగలము, నీరసం వచ్చేస్తుంది. అందుకని ఇంకేదో ఇంకా ఈ 2-3 రోజులు ఏదో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఏదో ఒకటి తింటూనే ఉంటున్నాను అనమాట. ఎందుకంటే చాలా నీరసం అయిపోయాను. అలాగే నాకు కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఒంట్లో బాగాలేదని పెట్టాను కదా, నాకైతే కామెంట్ అయితే వచ్చింది టేక్ కేర్ అని చెప్పి. అలాగేనండి, తప్పకుండా. నిజంగా చాలా నీరసం అయిపోయిన తర్వాతే నాకు తెలిసింది, అమ్మో ఇంత నీరసం అయిపోయింది ఏంటి అని చెప్పేసి. ఇంకేదో ఒకటి ఫుడ్ బాగా బలంగా కొంచెం ఆరోగ్యంగా తీసుకోవాలని అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే చాలా బాగున్నాను. ఇంకా బాగుంటే ఒక్క నిమిషం ఖాళీ ఉండనమాట. ఇంక నా పనులు నేను స్పీడ్గా చేసేసుకుంటాను. చాలా యాక్టివ్గా ఉంటాను అనమాట. ఎన్ని రకాల వంటలన్నా చేసేసుకుంటాను, అన్ని పనులు నేనే చేసుకుంటాను, ఎవ్వరు చేసినా కూడా నచ్చదు. ఇంక ఇక్కడైతే ఇంకా వాషింగ్ మిషన్లో వేసేస్తాను, అది కూడా రెడీ అయిపోయింది. ఇంకెక్కడ ఎండబెట్టేస్తున్నాను. ఇంకా నాకు రెడీ అవ్వడానికి కూడా ఓపిక ఉండట్లేదు అనమాట. ఇంకా ఈ ఎక్కువగా ఆ ఫీవర్ వలన నాకు అసలు రెడీ అవ్వాలనిపించట్లేదు, చాలా నీరసంగా ఉండడం వల్ల ఇంకా రెడీ అవ్వలేక ఇలా నైటీతోనే ఉంటున్నానండి. దయచేసి ప్లీజ్ మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను, తప్పుగా అనుకోవద్దండి. నీరసంగా ఉండడం వల్ల నేను అసలు రెడీ అవ్వలేకపోతున్నాను అనమాట. కొంచెం నైటీలో అయితే కొంచెం ఫ్రీగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఆ వేడి అంతా కొంచెం చల్లగా ఉంటుందన్నమాట నైటీ వేసుకుని, అందుకే వీడియోస్ చేస్తున్నాను. ఇక్కడైతే మా వంట అయితే రెడీ అయిపోయింది. తోటకూర ఫ్రై, పప్పుచారు, చేపల పిడుపు, రైస్ అండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. నేను చేసిన ఈ వీడియోలో ఏదో ఒకటి మీకు నచ్చే ఉంటుంది కదా, దానికోసమన్నా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని కోరుకుంటూ ఇంకా ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ. ఇంకా పప్పుచారు చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇంకా నేనైతే భోంచేసేస్తాను మరి. పిడుపు కూడా చాలా బాగుందండి. చేప పేరు తెలిస్తే కామెంట్ పెడతారు కదా. ఉంటానండి మరి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.